అధికారంలో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఏ విధంగానైనా కొట్టాలి, అధికార పార్టీ పెద్దలు చెప్పినట్టు వాళ్ళని నిర్బంధించాలి, వారి మీద కేసులు పెట్టాలి అని చెప్పి పోలీసులు ఏ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం పోలీసుల మీద కూడా పయనిస్తూ ఉంది. నంద్యాల జిల్లా బనగానిపల్లిలో బీసీ జనార్దన్ రెడ్డి తమ్ముడు మదన్ భూపాల్ రెడ్డి ఏఆర్ కానిస్టేబుల్ని పెటా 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 కొట్టడంతో అక్కడ ఉన్న వారందరూ విస్మయపోయిపోయారు. ఇదేంటిది, డ్యూటీలో ఉన్నటువంటి ఒక ఏఆర్ కానిస్టేబుల్ని మంత్రి తమ్ముడు కొట్టడం ఎంతవరకు సమంజసం అని విపరీతంగా అడుగుతూ ఉంటే, అయితే అధికార పార్టీ కూటమికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మేము ఏం చేసినా పోలీసులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా నోరు మూసుకొని ఉండవలసిందే. ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ వాళ్ళని హింసించినటువంటి పోలీసు వాళ్ళకి ఇప్పుడు వారి మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చిందని లోపల మదన పడిపోతున్న పోలీసు వారు.